కాకినాడ జిల్లా జగ్గంపేట కాకినాడ రోడ్లోని ఎన్టీఆర్ స్మారక మందిరం వద్ద ప్రతి సోమవారం జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ, జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఉచిత అన్న క్యాంటీన్ కు ఈ వారం దాత గండేపల్లి మండల మల్లేపల్లి గ్రామానికి చెందిన స్వర్గీయ రామకుర్తి అప్పారావు లక్ష్మీ దంపతుల జ్ఞాపకార్థం వారి మనవడు ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా Janasena party programmes committee coordinator Ramakurthi Narasimha ఆర్థిక సహాయంతో అన్నదానం నిర్వహించారు. ఈ సందర్భంగా నరసింహ మాట్లాడుతూ గత 5 సంవత్సరాలుగా ఎమ్మెల్యే నెహ్రూ నవీన్ ఆధ్వర్యంలో దాతల సహకారంతో నిర్వహిస్తున్న అన్నా క్యాంటీన్ కు ఈ వారం మాకు అవకాశం కల్పించడం ఎంతో ఆనందంగా ఉందని, ప్రతి వారం దాతల ఆర్థిక సహాయంతో 500 మందికి అన్నదానం నిర్వహించడం జరుగుతుందని, తొందరలోనే గోకవరం రోడ్డులోని పంచాయతీరాజ్ గెస్ట్ హౌస్ వద్ద ప్రభుత్వ అన్నా క్యాంటీన్ ప్రారంభం ఉత్సవం జరుగుతుందని తెలియజేశారు.
నమస్కారం అండి, నా పేరు రామకృష్ణ నరసింహం. నేను ఉభయ గోదావరి జిల్లాల జనసేన పార్టీ ప్రోగ్రామింగ్ కోఆర్డినేటర్ని. గత జగ్గంపేటలో గత 5 సంవత్సరాల నుంచి మన ఎన్టీఆర్ విగ్రహం వద్ద మన గౌరవనీయులైన టీడీపీ ట్రస్ట్ బోర్డు సభ్యులు జ్యోతుల నెహ్రూ గారు, ఎమ్మెల్యే గారు, మన జిల్లా ఇన్ఛార్జ్ మన యూత్ అధ్యక్షుడు నవీన్ గారు ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని ఎంతో గొప్పగా పేద ప్రజలకు చేయడం జరుగుతుందండి ఉచితంగా. అలాగే ఈరోజు ఈ కార్యక్రమంలో నాకు పాలు పంచుకోవడానికి అవకాశం ఇచ్చినటువంటి ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నానండి. చాలా సంతోషంగా భావిస్తున్నాను. త్వరలోనే మా కూటమి తరపున జగ్గంపేటలో అన్నా క్యాంటీన్ రావడానికి మన ఎమ్మెల్యే గారు కృషి చేశారు. దానికి మేమందరం కూడా ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నాం. ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.